హాయ్ అండి, దసరా సెలవులు ఇచ్చారు, మా అన్నయ్య వచ్చారని చెప్పాను కదా. అయితే మా అన్నయ్య గారు బాబు కూడా వచ్చారండి. పది రోజులు ఉండమని చెప్పాము. అయితే మా మేనల్లుడు వచ్చాడండి. మా ఆయనేమో స్వీట్ తెచ్చారండి. మేము ఎప్పుడో కానీ స్వీట్ తెచ్చుకోమండి, తెచ్చినా సరే పావు కేజీ తెచ్చుకుంటాము. అప్పటికప్పుడు వెంటనే తినేస్తామండి. ఏవో రెండు ముక్కలు మిగిలితే పిల్లలకి స్నాక్స్ కట్టేస్తాము. బాప ఇడ్లీ చెయ్యి బాప, దోశ చెయ్యి, పూరి చెయ్యి అంటున్నాడు. ఏమరా నీ నీకెందుకురా చెయ్యాలంటే అల్లుడిని బాప, మీ మేనల్లుడిని అని అంటున్నాడు. ఇప్పుడు పిల్లలకు మాటలు నేర్పాలా ఏటండి? అయినా మన చిన్నప్పుడు మనకు సెలవులు ఇస్తే ఎప్పుడు వచ్చేవో తెలీదు, ఎప్పుడు వెళ్ళిపోయేవో తెలీదు. ఇప్పుడు ఆటలకని బయటే ఉండేవాళ్ళము. ఇప్పుడు పిల్లలకు సెలవులు ఇచ్చారంటే ఇంట్లోనే ఉంటున్నారు. గంట గంటకి గడి గడికి అమ్మ స్నాక్స్, అమ్మ తిండికెట్టలేదు, అమ్మ అది కావాలి, అమ్మ ఇది కావాలనుకునే ఉంటున్నారు. అదీ కాక మా పిల్లలు ఏది తిన్నా అండి ప్రతీది మాకు ఇవ్వడం అలవాటు అండి. వాళ్ళ డాడీకి నాకు ప్రతీదీ ఇస్తారండి. వద్దు తినేయండి అమ్మ అంటే అప్పుడు తింటారండి. కొన్ని కొన్నిసార్లు వద్దు అన్నా సరే నోట్లు పెట్టేస్తారండి. సరే ఉంటానండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.